కూడా కరెక్ట్ కాదు.
మా బాపు కోపం ఇంకా తగ్గలేదు. ఈ సమయములో ఇయ్యాల కాకుండా రేపు రేపైనా ఎల్లుండైనా నా చెల్లెని మనగా ఎప్పుడు సంపాలని ఎదురు చూస్తున్నది మనసు. మా బాపుకైనా నేను కోపముతో సానిగా వెళ్ళి బతిమిలాడితే వింటలేడు. కోపముతో వెళ్ళి మాటలను బెదిరిస్తాను. అటులైన నన్ను కన్న తండ్రి సానిగా వచ్చి బిడ్డని మనగా చేపట్టి సాదుకుంటాడు కదా. నాయనా కన్న తండ్రి, మేము కొడుకులము గాని నీ కడుపులో పుట్టింది నీ బిడ్డ కాదా?
కుమారా, నాయనా కాదు నాయనా,
నా తోడ పుట్టింది నీకు బిడ్డ కాదా?
కాదు.
ఏమాని మాటలైతివే నన్ను కన్న తండ్రి, ఓ చెల్లిగా నీ ప్రాణము తీసదా నన్ను కన్న తండ్రి.
నాయనా
కన్న తండ్రి కొడుకులము నీ కొడుకులమే ఆ బిడ్డ నీ బిడ్డే. ఆ ఏమాని మాటలైతివే నన్ను కన్న తండ్రి. ఆ చెల్లిగా నీ తల తీసదా నన్ను కన్న
ఆగండి నాయనా.
కొడుకులము నీ కొడుకులమే, ఆ బిడ్డ నీ బిడ్డే. చెల్లెనేమన్నామంటేవా? చెల్లెకేమన్నా అతివారం వచ్చినా మిళమిళ చూడక కూడా చెడు విధము మీ తిరస్కృతగా నరికిదను కదా.
నాయనా, నా మీదికి కత్తి లేవట్టే వాడవు, ఇవాళ కత్తి లేవట్టే వాడవు అయిపోయినావా? నా గర్భంలో పుట్టి ఏడుగురు కొడుకులు అనుకున్నాను, ఎవరు కూడా నా మీదికి వరకు మర్రబడలేదు. నువ్వు నా పైకి కత్తి లేవట్టడం అంటే నువ్వు నాకు కొడుకు కాదు, అది నాకు బిడ్డే కాదు. తండ్రి ఎవ్వడు నీకు, బిడ్డ ఎవ్వటి నాకు, నా దగ్గర నేను వెళ్ళేదా ఓ రామనాయుడా, నీ ఇంటా నేనే ఉండారా ఓ రామనాయుడా. రామనాయుడా, కొడుకువు నువ్వు నాకు కాదు, నేను తండ్రిని నీకు నేను కాదు, నీ ఇంటిలో నేను ఉండను, వెళుతున్నాను. నా భార్య చనిపోయినప్పుడే నా కుటుంబం అంతా చనిపోయింది అనుకుంటాను. నా కొడుకులు నా బిడ్డ అందరూ చనిపోయారు, నా భార్య కూడా చనిపోయిందని కుటుంబమే మునిగిపోయిందని నేను వెళుతున్నాను. నీ ఇంట్లో ఎవరు ఉంటారు, వెళ్తున్నాను.
నా నా మాట ఇనముగా నన్ను కన్నా తండ్రి. నాయనా, నువ్వు కన్న కొడుకులమే రావు బాపు, అలాంటి మాట నీ నోటి రాకూడదు.
లేదు, నాకు కొడుకులు లేనే లేరు.
నాయన నువ్వు గన్న కొడుకులవు, నాయన నువ్వు గన్న బిడ్డ.
ఎవడివి రావు కొడుకులు నాకు వెళుతున్నాను, ఉన్నారు.
బాపు నా మాటలు మన్నించావా, మమ్మలాదారించవ తండ్రి.
నీ ఇంట్లో ఉండను,
కాయలు మోక్షద కరుణ చూడుమా. ఒక మాట విను బాబు,
ఉండను, వెళ్తాను.
నీ మీద కత్తి లేకుండా నాది తప్పు బాపు, నన్ను క్షమించు అని మా బాపుని అడిగితే, మీరు కొడుకులు కాదు, అది నాకు బిడ్డ కాదు, నా భార్య చనిపోయినప్పుడే కొడుకులు చనిపోయినారు, బిడ్డ చనిపోయింది, ఒక్కవాడనే ఉన్నానని ఈ దిదిల్లాపురి పట్టణము విడిచి తండ్రి వెళుతున్నాడు. ఏదో ఒక రోజు కొడుకులని నా దగ్గరికి రాకపోతాడా, ఏదో ఒక రోజు బిడ్డని నన్ను రాకపోతాడా, ఈ రక్త సంబంధం విడిచి పోత విడిపోతాదా, ఎప్పుడైనా విడిపోదు అనే బాపు గురించి ఆలోచన చేస్తూ చెల్లెని చేపట్టి ఉగ్గునేతలు పోసి ఉయ్యాలగట్టి నా భార్య ఇరవై ఒక్క రోజులప్పుడైనా అయ్యలు వాచలు జోగులు జంగాలు ఎలమలు ఏపలు ధరలు దాతలు పిలిచి, నాయులు పొయ్యిలను పిలిచి, పురోహితులు పిలిచి, శాస్త్రులు జ్ఞానులు పిలిచి ఈ అమ్మాయి వడిగా పేరు ఎలా పెట్టాలనంటే, అమ్మాయి పుట్టింది మంచి దినమే, అమ్మాయి పెరిగింది మంచి దినమే, అమ్మాయి జన్మనామము అమ్మాయి జన్మనామము సన్యాసమ్మ అని పిలవండి అయ్యా, సన్యాసాన్ని పిలవండి అని చక్కనొక్క నామం బట్టి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయినారట. సన్యాసమ్మ కథ ఇన్నవారికైనా, ఈ సన్యాసమ్మ కథ చెప్పించేవారికైనా ఇది దేవత కథ, సత్యమైన కథ. ఏడుగురు అన్నులతోడ ఒక చెల్లంటే, ఏడుగురు అన్నులతోడ ఒక చెల్ల ఎవరు? ఆడబిడ్డ అంజవ్వ. ఐదుగురు అన్నులతోడ ఒక చెల్ల ఎవరు? సరోజనమ్మ. ముగ్గురు అన్నులతోడ ఒక చెల్ల ఎవరు? మహాలక్ష్మి. బెస్తవారి ఇంటి లోపల జలమించిన మరిమనిగా కావమ్మ సత్యమంతురాలు. ఒక్కొక్క అవతారము తిరుపతమ్మ, ఆడబిడ్డ అంజమ్మ, ఎరుకల నాంచారి, మరి మనగా సన్యాసమ్మ, సరోజనమ్మ, అంజమ్మ, వీళ్ళందరూ ఒకటే రోజున పుట్టిన వారటంటే ఒక్కతే దేవత మునీశ్వరుడి శాపం వలన అవతరించి ఏడు జన్మల వెత్తి ఏడు జన్మల్లో మరణించి అప్పుడు దేవకన్య గంధర్వలోకి వెళ్ళిపోయినారు.
ఇది చివరి ఇది చివరి వనిగా సన్యాసమ్మ చివరి అవతారం. ఈ సన్యాసమ్మ తన భర్తతో పాటు అగ్ని గుండానికి సెలవు తీసుకొని గావమ్మ ఎట్లా మరణించాదో ఈమె కూడా అలాగనే మరణిస్తాది. వీళ్ళిద్దరు భార్య భర్తలు కూడా ఎలా మరణించారు, ఒకే రోజున వాళ్ళు కూడా మరణిస్తారు. ఈ సత్యమైన కథని వినండి, విని అర్థం చేయండి. బాబు అడవికి వెళ్తున్నాడు, నా చెల్లెని పట్టుకుని నేను ఇక్కడ సంతోషముగా ఉన్నాము. ఆ రోజున వారి కథ విధముగా ఉండగా ఆడికి పన్నెండు యామడ దూరమందున ఏ పట్టం ఉన్నది, ఏ దేశం ఉన్నది, ఆ తల్లి పేరుంది, ఆ తండ్రి పేరుంది వస్తాడు. ఆ
నారాయణ ఓ కమల నాయన శ్రీరామణ రక్షించవయ్యా పుణ్యాత్ముడా, శిక్షించవయ్యా పాపాత్ముడా. ఓ చక్రధారి ఓ మురహరి, ఓ చక్రధారి, ఓ చక్రధారి ఓ మురహరి, ఓ శేషశయన నారాయణ ఓ కమల నాయన శ్రీరామణ. ఈ సమయంలో నాకు కొడుకులు లేరు, నాకు బిడ్డ లేదు, నా భార్య చనిపోయినప్పుడు అందరూ చనిపోయిందని ఆరుండ ప్రాంతంలో వచ్చి మరి పూల వనంతరం ఉన్నాడే, పూల వనంతరమున కొలుస్తున్నా.
రెస్ట్ రెస్ట్ తీసుకో ఇక చాలా దూరం నుంచి వచ్చినావు.
ప్రధాని, సభ జనులందరూ సంతోషంగా కూర్చొని ఉన్నవారు లేనా ప్రధాని?
ఆ అందరు సంతోషంగానే కూర్చున్నారమ్మా.
అవును.
నీ రావడానికి ఎదురు చూస్తున్నారు అందరు. నేనొక్కనే సానుసేపు ఎరిగి చూడబట్టి.
ఆహా, జగదపి రామ రఘుకుల సోమ శరణములీయవయ్యా రామ, కరుణమే చూపుమయ్యా.
జగదభిరామ రఘుకుల సోమ శరణములీయవయ్యా.
కౌశికి యాగము కాసుతివయ్యా, వినాతిగా చేతుతివయ్యా. హరవిల్లు విరచి మురిపించి సీతను, హరవిల్లు విరచి మురిపించి సీతను కళ్యాణమాడిన కళ్యాణ రామ శరణములీయవయ్యా రామ కరుణను చూపుమయ్యా.
జగదభిరామ రఘుకుల సోమ శరణములీయవయ్యా రామ కరుణను చూపుమయ్యా.
ఒకటే బాణము ఒకటే మాట ఒకటే సఖి అని సాకుతివయ్యా.
ఒకటే బాణం ఒకటే.